అండి, how you all, welcome back to our beautiful channel Buttabomma Vagmi. ఏంటి వరలక్ష్మి వ్రతం వీడియో అని చెప్పేసి అసలు ఏం లేదు, అమ్మవారు లేరు, ఏంటి ఏ- ఇలా ఉందని చూస్తున్నారా? లేదండి, ఎవ్రీ టైం నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు కింద కామెంట్ సెక్షన్లో అందరూ అక్క శారీ డ్రేపింగ్, అమ్మవారికి మెయిన్గా శారీ డ్రేపింగ్ అండ్ మీరు చేసుకునే డెకరేషన్ కూడా చాలా బాగుంటుంది, మీరు డెకర్ ఎలా చేస్తున్నారో అమ్మవారికి శారీ డ్రేపింగ్ కూడా ఎలా చేస్తున్నారో ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేయండి అక్క అని కింద కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు. నాకు ఈ బొటిక్ వర్క్స్ దీనివల్ల నాకు అసలు టైం సరిపోదు. బట్ ఈసారి డెఫినెట్గా నేను ఖచ్చితంగా శారీ డ్రేపింగ్ ప్లస్ డెకరేషన్, నా వరలక్ష్మి వ్రతం, ఈ త్రీ ఒకే వీడియోలో వచ్చేలా ఖ- ఆ, రావాలని నేను డిసైడ్ అయ్యానండి. ఈ ఈ వీడియోలో మీకు ఈ త్రీ చూపిస్తాను. Let's get into video. నేను ఎవ్రీ టైం ఇక్కడే ఏ డెకరేషన్ చేసుకున్నా, వాగ్మి బర్త్డే చేసినా, ఆ, వరలక్ష్మి వ్రతం చేసుకున్నా, వాగ్మికి భోగి పళ్ళు చేసినా ఇక్కడే డెకరేట్ చేసుకుంటానండి. నాకు ఈ కబోర్డ్ ఏరియా అనేది చాలా యూజ్ అవుతుంది. స్టాండ్ తీసుకుందాం అనుకుంటాను, ఆల్రెడీ ఇక్కడ ఈ ఫ్రేమ్ వచ్చేసింది కదా, సో ఇది నాకు చాలా హెల్ప్ అవుతుందండి. ఇది ఇక్కడే ఏ కర్టన్ ఉన్నా ఇక్కడే నేను అడ్జస్ట్ చేసేస్తాను. చూద్దాం.
బ్యాక్డ్రాప్ డెకరేషన్ కోసం నేను కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకున్నానండి. రా సిల్క్లో ఒక two three colours fabrics, two and half meters fabric తీసుకున్నాను. ఇది వచ్చేసి పైన ఒక కలర్, కింద ఒక కలర్ అడ్జస్ట్ చేద్దామని పైన మెజంతా కలర్, కింద వచ్చేసి green colour. And backdrop కూడా నా దగ్గర ఉంది, బట్ అది లాస్ట్ టైం యూజ్ చేశాను, ఇప్పుడు కూడా యూజ్ చేశాను. ఎక్కడ యూజ్ చేశానో చూడండి. కింద ఇలా పిన్స్తో వన్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత నా దగ్గర వచ్చేసి ఎల్లో కలర్ పైతానీ దుపట్టా ఉందండి. అది వచ్చేసి మిడిల్లో మిడిల్లో పెట్టేశాను. అది ఇప్పుడు మనం గార్లెండ్స్ కూడా పెడతాం కదా, సో పెట్టిన బరువుకి ఊడిపోకుండా నేను పిన్స్తో ఫిక్స్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ డ్రాప్ అయితే ఇట్లా కర్టన్ డెకరేషన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ గార్లెండ్స్ అండి. ఈ బంతిపూల గార్లెండ్స్ నా దగ్గర ఎప్పటి నుండో ఉన్నవి అవి. అండ్ ఈ ఇయర్ కొత్తగా తీసుకున్నవి అని అంటే ఈ కౌ అండ్ లోటస్ లోటస్ దండలు ఈ ఇయర్ తీసుకున్నాను. ఇవి కూడా నేను ఒక మొన్న పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ నాకు బాగా అనిపించాయండి, చాలా నచ్చాయి, ఇవి అక్కడ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ బంతి పూలవే నా దగ్గర ఉన్నవి ప్లస్ ప్రీవియస్ గార్లాండ్స్, ఇప్పుడు కొత్తగా తీసుకున్నవి ప్రీవియస్వి కలిసి ఈ బ్యాక్డ్రాప్ కలర్స్కి కొంచెం వైట్ కాంట్రాస్ట్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకున్నానండి వన్ బై వన్. నెక్స్ట్ వచ్చేసి కనకంబరాలు, కనకంబరాలు మిడిల్లో ఇవి టూ వచ్చేసి కలశం వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నానండి. డీమా ఈ మిడిల్వి బేగం బజార్లో, ఈ లోటస్ మల్లెపూల దండలు వచ్చేసి బేగం బజార్లో విడివిడిగా తీసుకొని అటాచ్ చేశాను. ఫైనల్గా బ్యాక్గ్రౌండ్ డె డెకరేషన్ అయితే ఇలా వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మవారిని అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఇట్లా టేబుల్ పెట్టుకొని ఈ బ్యాక్డ్రాప్ డెకరేషన్ క్లాత్ ఈ టేబుల్కి ఇలా అడ్జస్ట్ చేశానండి వేసుకొని. అమ్మవారిని ఎప్పుడు కింద స్టూల్ పైన పెడతాను, నాకు కొంచెం హైట్లో పెట్టాలని ఎప్పటి నుండో అనిపిస్తుందండి. సో నేను ఇలా రంజిత్ వర్క్ చేసిన టేబుల్ని నేను ఇలా యూజ్ చేసుకొని దీనిపైన అమ్మవారిని పెడదామని ఇలా డెకర్ చేసుకున్నానండి. మొత్తం అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. ఎక్కడికక్కడ ఊడిపోకుండా మనం డెకర్ అంతా అయినాక కూడా ఊడిపోకుండా పిన్స్తో ఫిక్స్ చేసేసుకున్నాను. మొత్తం అయిన తర్వాత టేబుల్ డెకరేషన్ కూడా అయిన తర్వాత మనకి అవుట్పుట్ బ్యాక్ డ్రాప్ అనేది ఇలా వచ్చిందండి.
డెకరేషన్ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. నెక్స్ట్ శారీ డ్రేపింగ్. అమ్మవారికి శారీ కోసం నేను ఈసారి బ్యూటిఫుల్ గద్వాల్ పట్టు శారీ తీసుకున్నానండి. ఎప్పటి నుండో గద్వాల్ పట్టు శారీ తీసుకోవాలనుకున్నాను, బట్ ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి నాకు పాసిబుల్ అయింది. అండ్ చాలా బాగుందండి శారీ కూడా, కంచి బోర్డర్తో గద్వాల్ పట్టు శారీ చాలా బాగుంది. అండ్ ఈ శారీ డ్రేపింగ్ ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను.
ఫస్ట్ మనం అమ్మవారి కుచ్చిళ్ళు ప్రిపేర్ చేసుకోవాలండి. అమ్మవారి కుచ్చిళ్ళు వచ్చేసి మనం కట్టుకొంగు సైడ్ నుండి కట్టుకొంగు సైడ్ నుండి స్టార్ట్ చేసి ఈక్వల్ ప్లీట్స్ పైన కింద ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకుంటూ మన పళ్ళు వచ్చేంత వరకు ఈక్వల్ ప్లీట్స్ చేసుకుంటూ వెళ్ళాలండి. దాదాపు మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ ప్లీట్స్ వస్తాయి. అండ్ కింద కింద వైపు కూడా మనం ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకోవాలి. కింద ఇదే ఈ సైడే కదండి, మన కింది వైపే కదా మనకి ఎగ్జాక్ట్గా అమ్మవారికి ప్లీటింగ్ ఎలా వచ్చింది అనేది కనబడేది. సో ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని మనం కింద వైపు ఒక పిన్ పెట్టేసుకోవాలి ఊడిపోకుండా. మనము బిందెకి ఫిక్స్ చేస్తాం కదా, ఆ లోపు ఊడిపోకుండా కింద వైపు ఒక పిన్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైన కూడా ఈక్వల్గా ఉండేలాగా సెట్ చేసుకోవాలండి. పైన కూడా ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకొని ఎప్పటికప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ పైన కూడా ఒక పిన్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. పై వైపు కూడా ఎప్పుడు పళ్ళు వచ్చేంత వరకు ఇది అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పళ్ళు, అమ్మవారికి పళ్ళు కోసం పళ్ళు వేయడానికి ఇలా మళ్ళీ ప్లీట్స్ చేసుకొని ఎక్కడిదక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ ఇది కూడా మనం పిన్స్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. పైన ఒక ఒక దగ్గర పిన్ అండ్ మిడిల్ పార్ట్లో త్రీ ప్లేసెస్లో పిన్స్ పెట్టుకుంటే మనకి నీట్గా ప్లీటింగ్ అనేది కదలకుండా ఉంటుంది. ఎక్కడిదక్కడ పైన పెట్టేసాను కదా, అండ్ మిడిల్లో మళ్ళీ కింద ఒకటి త్రీ పిన్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైతే మా అమ్మవారికి శారీ డ్రేప్ చేసేటప్పుడు కదలకుండా ఉంటుంది. నేనైతే ఈ స్టాండ్ వచ్చేసి తులసి చెట్టు కోసం తీసుకున్నానండి. ఫస్ట్ ఆ తులసి చెట్టు కోసం తీసుకున్న స్టాండ్ పెట్టేసి పైన బింద, ఎప్పుడు ఇదే బింద యూజ్ చేస్తానండి. పెట్టేసుకొని బింద అనేది కదలకుండా కదలకుండా అటు ఇటు కదులుతుంది కదండి, మళ్ళీ అమ్మవారిని రెడీ చేసేటప్పుడు మనకి చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. కదలకుండా ఏదన్నా బరువు పెట్టేసుకోవాలి లోపల. మనం ఇప్పుడు ప్లీటింగ్ చేసుకున్న శారీ వచ్చేసి ఈ బిందెలో హాఫ్ వరకు లోపలికి పెట్టేసేయాలండి. పైన బిందె పైన మనకి హైట్ చూసుకొని కుర్చీలు మనకి ఎంత హైట్ వరకు రావాలో అంత హైట్ వరకు అడ్జస్ట్ చేసుకొని బిందె లోపలికి రిమైనింగ్ పార్ట్ అంతా దోపేసుకోవాలి. అప్పుడు కింద పిన్ తీసేసుకొని ఈ ఫ్రిల్స్ అనేవి ఆ బిందె చుట్టూ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆ బిందె చుట్టూ మనం ఈ ప్లీట్స్ ఈక్వల్గా ఇటు అటు లెఫ్ట్ రైట్ సైడ్ ఈక్వల్గా వచ్చేలాగా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. బిందె లోపలికి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చేసి ప్లీటింగ్స్ అనేది. మనం ముందే పిన్ చేసుకున్నాం కదా, సో మీకు నియర్గా దగ్గరగా చూపిస్తున్నాను. ప్లీట్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఎంత నీట్గా వచ్చేసాయి.
నెక్స్ట్ తర్వాత మనకి ఫ్రిల్స్ కింద పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ పైన బాడీ పార్ట్. బాడీ పార్ట్కి నా దగ్గర కలశం ఉందండి. కలశంకి బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఒక ఒకటి back side rod type adjust చేసుకున్నాను. మిడిల్లో అమ్మవారికి హెడ్ పెట్టడానికి బాటిల్ యూజ్ చేశాను. బాటిల్ కూడా కదలకుండా నేను ఫిక్స్ చేసుకున్నాను. కదలకుండా కొంచెం బాటిల్లో వాటర్ పోసుకొని కదలకుండా ఫిక్స్ చేసుకొని బాడీ పార్ట్కి చెం మనం పెట్టుకున్న కలశంకి ఇప్పుడు బ్లౌజ్ పీస్ అనేది కదలకుండా బ్యాక్ సైడ్ పిన్స్ పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కడికక్కడ కదలకుండా బాల్ పిన్స్ ఉంటాయి కండి, ఆ పిన్తో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. మనం ఇప్పుడు నెక్స్ట్ పళ్ళు ఫిక్స్ చేద్దామండి. పళ్ళు పార్ట్ ఇలా మనం బ్యాక్ సైడ్ ఫిక్స్ చేసుకున్న ఒక రాడ్ లాంటి దానికి ఫ్రంట్ బ్యాక్ సైడ్ నుండి తీసుకొచ్చి ఇలా నెక్స్ట్ వైపుకి వేసేసుకొని మళ్ళీ ఒక ట్రయాంగిల్ ఇట్లా వి షేప్లో పెట్టుకొని పిన్స్ పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో లాస్ట్కి ఫైనల్ అవుట్పుట్ అనేది. శారీ డ్రైపింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ హ్యాండ్స్ ఫిక్స్ చేయాలి, లెగ్స్ కూడా అమ్మవారికి ఫిక్స్ చేయాలి. హ్యాండ్స్ వచ్చేసి నేను బ్యాక్ సైడ్ ఒక రాడ్ అనేది పెట్టుకున్నాను కదా, దానికి ఇట్లా కట్టేసి మనకి హ్యాండ్స్కి వాళ్ళే రెండు నాట్స్ ఇస్తారండి. నాట్స్ అనేది కట్టేసి హ్యాండ్స్ కూడా కదలకుండా గుండు పెన్నులతో ఆ బాడీ పార్ట్కి కలిపి పిన్స్ పెట్టుకోవాలండి. అప్పుడే మన అమ్మవారికి హ్యాండ్స్ అనేవి కదలకుండా ఉంటాయి. మనం బ్యాంగిల్స్ వేస్తాం కదా, వెయిట్ అయిపోతాయి కదా, అప్పుడు కిందికి వంగిపోకుండా ఇట్లా పిన్స్తో మనం ఫిక్స్ చేసేసుకోవాలి హ్యాండ్స్ అనేది టూ సైడ్స్. అలా పెట్టుకుంటే కదలకుండా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి లెగ్. లెగ్ పార్ట్ తీసినప్పుడు నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకుండే అండి, సో నేను అది చూపించలేకపోయాను. లోపల నుండి ఇట్లా లెగ్స్ ఫిక్స్ చేసుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగుందో. నా దగ్గర ఉన్న జ్యువెలరీ కూడా sari draping and hands legs కంప్లీట్గా అయిపోయిన తర్వాత జ్యువెలరీ కూడా నేను పెట్టేసుకున్నాను. వడ్డానం నా దగ్గర వచ్చేసి అష్టలక్ష్మి వడ్డానం ఉందండి, అదే పెట్టేసాను అమ్మవారికి. అండ్ పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగుంది కంప్లీట్గా అమ్మవారి sari draping, hands, legs and jewellery పెట్టిన తర్వాత అసలు ఎంత బాగుందో చూడండి, ఎంత అద్భుతంగా ఉంది. ఇక్కడితో నా బ్యాక్డ్రాప్ డెకరేషన్ అండ్ అమ్మవారి శారీ డ్రేపింగ్ అనేది కంప్లీట్గా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం అమ్మవారికి హెడ్ ఫిక్స్ చేసుకోవాలి. నేను హెడ్ ఫిక్స్ చేసేటప్పుడు కూడా నాకు వీడియో తీయడానికి ఎవరు లేకుండా అండి, సో నేను చేసిన తర్వాత ఈ వీడియో తీసాను. చూడండి head and hairs back side కూడా నేను కొన్ని ఫ్లవర్స్ పెట్టాను. అవుట్పుట్ అనేది చూడండి ఎంత బాగా వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ కలశం పెట్టేసుకొని ఇంకా పూజ స్టార్ట్ అయిపోయిందండి. నేను ఎవ్రీ టైం పూజ అనేది ఎలా చేసుకుంటాను అని అంటే, నాకు ఒక అయ్యగారిది ఒక వీడియో ఉంటుందండి, తను ఎలా చేయాలి అనేది చెప్తాడు, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మనకి పూజకు సంబంధించిన ఐటమ్స్ ఏమేమి కావాలి, మనం పూజ స్టార్ట్ చేసుకునే ముందు మన దగ్గర ఏమేమి పెట్టుకోవాలి అంటే మిడిల్లో లేవకుండా, మిడిల్లో ఇది లేదు అని లేవకుండా మన దగ్గర ఏమేమి పెట్టుకోవాలనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చేస్తాడండి. నేను ఎవ్రీ టైం అదే వీడియో ఫాలో అవుతూ ఉంటాను. ఆ వీడియో లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇఫ్ అయినా ఎవరికైనా కావాలి అంటే దాని మీద క్లిక్ చేస్తే వరలక్ష్మి వ్రతం వీడియో అనేది ఎలా చేసుకోవాలనే వీడియో అనేది వస్తుందండి. నా పూజ అయ్యే అయ్యేంత వరకు అయితే నాకు ఒక వన్ అవర్ పట్టిందండి కంప్లీట్గా పూజ. ఫస్ట్ గణపతి పూజ, ఏ పూజ చేసుకున్నా గణపతి పూజ ఫస్ట్ కదండి. గణపతి పూజ ఫస్ట్ చేపిస్తాడు అయ్యగారు. గణపతి పూజ అయిన తర్వాత నెక్స్ట్ వరలక్ష్మి పూజ అండి, లక్ష్మీ పూజ చేపిస్తాడు. బట్ క్లియర్గా ఉంటుందండి, చాలా క్లియర్గా ఉంటుంది వీడియో అనేది. మనకి ఎక్కడ ఏ ఏ డౌట్ అనేది ఉండదు. మనకి బిఫోర్ ఏం కావాలి, పూజ అయిన తర్వాత కూడా పూజ సామాగ్రి మనం ఎవరికి ఇవ్వాలి, మన దగ్గర ఉంచుకోవాల్సినవి ఏంటి అనేది కూడా తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడండి. మా పూజ అవడానికి అయితే వన్ అవర్ పట్టింది. చిక్కుగాడు చాలా అసలు నిష్టగా కూర్చుంది నేను పూజ అయ్యేంతవరకు నా పక్కకి. నా పూజ అయితే గణపతి పూజ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి వరలక్ష్మి పూజ. గణపతికి హారతి ఇచ్చేసి నీరాజనం ఎలా చూపించేసి ఇంకా మనం నెక్స్ట్ లక్ష్మీదేవి పూజ స్టార్ట్ చేసుకోవాలి అనండి. అండ్ చిక్కు అయితే అసలు ఒక్క దగ్గర కూర్చోదు, ఒక్క క్షణం కూడా ఉండదు. బట్ నా పూజ అయ్యేంత వరకు అయితే స్టార్ట్ చేసినప్పటి నుండి ఎండ్ అయ్యేంత వరకు, అండ్ ఈవెన్ నేను బ్యాక్ సైడ్ డెకర్ చేస్తుంటే కూడా నాకు ఏదో ఒక హెల్ప్ చేస్తూనే ఉందండి పాపం. డే అంతా బిఫోర్ డే మా హస్బెండ్కి ఏమో తనకి వర్క్ ఉంది, తనకి నా హెల్ప్ చేయడానికి పాసిబుల్ అవ్వలేదు. బట్ పాప అయితే డెకరేషన్ చేస్తుంటే, అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేస్తుంటే నేను పూ ఏదో ఒక హెల్ప్ చేస్తూనే ఉంది. అండ్ పూజ స్టార్ట్ అయినప్పటి నుండి ఎండ్ అయ్యేంత వరకు కూడా పక్కన కూర్చొని ఓపిక్గా చేస్తూనే ఉంది. నేను ఏది చేస్తుంటే అది కూడా అది కూడా అదే చేస్తూ కూర్చుందండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అదే నేను కొబ్బరికాయ నేనే కొట్టేస్తాను మమ్మీ అని అదే కొట్టేసిందండి. దానికి చాలా ఇష్టం కొబ్బరికాయ కొట్టడం అంటే. అండ్ అది మా ఇంటి ఫస్ట్ లక్ష్మీదేవి అదే కదా. నేను దానివల్లనే నిజం చెప్పాలంటే సంధ్యాగస్ డిజైన్స్ అనేది స్టార్ట్ చేసింది. నేను ఇంతవరకు వచ్చింది because of my daughter అండి. నాకు అందుకే అది చాలా లక్కీ నాకు, బంగారు తల్లి. నేను హారతి ఇస్తుంటే ఇంకా పక్కన గంట మోగిస్తుంది. లక్ష్మీదేవి పూజ కూడా సక్సెస్ఫుల్గా చాలా అసలు ఎంత బాగా జరిగింది పూజ అంటే నేను సక్సెస్ఫుల్గా లక్ష్మీదేవి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. హారతి హారతి కూడా అయిపోయిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత దండం పెట్టుకొని ప్రదక్షిణ చేసుకో ప్రదక్షిణ ప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత పూజ అనేది కంప్లీట్గా మనకి అయిపోతుంది. తర్వాత నమస్కారం పెట్టేసుకొని కలశం అనేది చిన్నగా కదిలించుకోవాలి. ఎందుకంటే పూజ అయిపోయిన వెంటనే కలశం చిన్నగా కదిలించుకుంటే ఏ తప్పు అనేది ఉండదు. సో పూజ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఎవరెవరికైతే అమ్మవారికి పసుబొట్టు ఇవ్వడానికి ఇన్వైట్ చేశానో ఆల్మోస్ట్ అందరూ వచ్చారండి. ఎయిటీ పర్సెంట్ కొంతమందికి పాసిబుల్ అవ్వలేదు, బట్ ఆల్మోస్ట్ అందరూ వచ్చారండి. ఎంత హ్యాపీగా అనిపి అనిపించిందో, చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్వైట్ చేసిన వాళ్ళందరూ వస్తే పిల్లలు పెద్దవాళ్ళు చాలా మెంబర్సే వచ్చారు. అందరూ వచ్చి హ్యాపీగా వాయనం తీసుకున్నారంటే అమ్మ వచ్చిన వెంటనే అమ్మవారికి పసుపు బొట్టు వేసేసి దండం పెట్టుకొని వాళ్ళ కోరికలు ఏమేమి ఉన్నాయో అవి పెట్టేసుకొని అందరూ ప్రతి ఒక్కరు అసలు డెకరేషన్, అమ్మవారి శారీ డ్రేపింగ్, శారీ అసలు చాలా బాగుంది అని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను దాదాపు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ కష్టపడి చేశానండి. అండ్ నాకు కూడా ఎంతో ఇష్టం అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేయడం అనేది చాలా ఇష్టం. వచ్చిన ప్రతి ఒక్కరు పిల్లలైతే మా పైన పిల్లలు ఉంటారండి, వాళ్ళైతే అక్క నేను ఇప్పటివరకు ఇలా అసలు చూడలేదు, ఇది ఫస్ట్ టైం నేను ఇలా చూడడం, ఎంత బాగుందంటే అని వాళ్ళందరూ వచ్చిన ప్రతి ఒక్కరూ అమ్మవారి దగ్గర పిక్స్ తీసుకొని అండ్ వాళ్ళ కోరికలు ఏమేమి ఏమున్నాయో వచ్చి దండం పెట్టుకొని చెప్పుకొని వెళ్ళారు. చాలా నచ్చింది. ఈ అక్క అయితే ఫస్ట్ టైం అంట చూడడం, ఇలా బాగా నచ్చింది నాకు పిక్స్ తీసి పంపించు అని అంది. అండ్ నెక్స్ట్ వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టేసి వాయనం ఇచ్చేసాను. వచ్చిన వాళ్ళందరికీ పసుబొట్టు పెట్టేసి
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మి.
వరమహాలక్ష్మీదేవి మా ఇంటికి వచ్చింది. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటే
మా ఇంటికి వచ్చింది ఎవరు? మహాలక్ష్మి, లక్ష్మీదేవి.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి నోము తీసుకోవడానికి వచ్చింది. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మి.
గౌరీదేవి.
లక్ష్మి ఇంకా దేవి. వరమహాలక్ష్మి.
ఇది మంచి. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు? లక్ష్మీదేవి వాయనం తీసుకోవడానికి వచ్చింది. ఏ
రియల్లీ చాలా హ్యాపీ అండి. నేను ఎవరెవరినైతే ఇన్వైట్ చేశానో అందరూ వచ్చారు. అందరు ఆంటీ వాళ్ళు, అక్కయ్య వాళ్ళు, నాకంటే చిన్నవాళ్ళు అందరండి, పిల్లలు. చాలా బాగా, ఎంత బాగా, ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే చాలా బాగా అనిపించిందండి. అండ్ నెక్స్ట్ నేను కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చాను. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ తాంబూలంతో పాటు చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తానండి, చిన్న బౌల్స్. నేను ప్రీవియస్గా ఒక వీడియో చేశాను కదా, సంజయ్ స్టీల్ బజార్ అని, పెద్ద చాలా పెద్దగా ఉంటుంది. అందులోనే నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొచ్చానండి, చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్. ఏవేవైతే తీసుకున్నా అవన్నీ చిక్కుగాడు ఇచ్చేసాడు.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నిండుగా కరములు బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నన్ను కూడా ఎవరెవరైతే మా ఇంటికి వచ్చిన వాళ్ళు, ఆంటీ వాళ్ళు అండ్ అక్కయ్య వాళ్ళు ఎవరెవరైతే మా ఇంటికి వచ్చారో వాళ్ళు నన్ను కూడా ఇన్వైట్ చేశారు. సో నేను వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తాంబూలం తీసుకోవడం జరిగింది. అండ్ అవే వీడియోస్ క్లిప్స్ యాడ్ చేశాను. అందరివి తీసుకోవడం నాకు పాసిబుల్ అవ్వలేదండి. కొన్ని కొంత కొన్ని అయితే తీసుకున్నాను, తీసుకున్నవి యాడ్ చేశాను. అండ్ నేను చిక్కుగాడు ఇద్దరం కలిసి వెళ్ళి ఎవరెవరైతే ఇన్వైట్ చేసారో వాళ్ళందరి ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకున్నాము. అండ్ కంప్లీట్గా వీడియో వచ్చేసి ఇదండి.
అండ్ ఇదండి నా వరలక్ష్మి వ్రతం వీడియో వచ్చేసి శారీ డ్రేపింగ్ డెకరేషన్ అండ్ నా వరలక్ష్మి వ్రతం. కానీ మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ నా ఛానల్ ఇప్పటివరకే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు please do like, share and subscribe my channel అండి. శారీ డ్రేపింగ్ మెయిన్గా అమ్మవారిది ఎలా ఉంది అనేది చిన్న కామెంట్ రూపంలో మీరు చెప్తే నాకు ఫుల్ హ్యాపీ ఉంటానండి. Thanks to all, thank you so much.